అన్న అన్న కొంచెం ఇట్లా వెనక్కి రండి అన్న ప్లీజ్. అన్న అందరూ, అన్న అన్న చూడండి అన్న. అన్న అందరూ వాళ్ళు వెనక్కి రండి అన్న. అన్న ఒక స్టెప్ వెనక్కి రండి అన్న.
ప్రసాద్ అన్నకు జిల్లా అధ్యక్షుడిచ్చి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాజంపేట, మదనపల్లి జిల్లా రెండు రాయచోటి జిల్లాకు మొత్తానికి తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లా మొత్తం రెండు జిల్లాలకి న్యాయం చేసిన చరిత్ర ప్రసాద్ అన్న గారికి జిల్లా అధ్యక్షులు ఇచ్చిన తర్వాత మొత్తం నిజమైన నాయకులకి న్యాయం చేసినట్లే.
ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
ఎందుకంటే పెద్దలు మాల్కొండరాయుడు గారు పెద్ద ఆయన అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే పెద్ద ఆయన. ఆ విధంగా పార్టీ కోసం పనిచేసిన కుటుంబానికి ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు గుర్తించడం చాలా ఆనందదాయకం. మేము కూడా ఎక్కడ రెండో మాట పేరు చెప్పలేదు, ఒకే పేరు చెప్పాం. ఏదైనా మనం పార్టీకి న్యాయం చేయాలంటే ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడే ఎత్తుక్కోవాలా, అది ఎవరంటే ప్రసాద్ అన్న అని చెప్పాం.
జై బాబు. చెప్పండి అన్న. Yes అన్న.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఈరోజు రాజంపేట పార్లమెంటరీ అధ్యక్ష పదవి నాకు ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీనిలో ముందుగా నా గురించి అధిష్టానానికి తెలిపి ఖచ్చితంగా నాకు ఇవ్వాలా అని ప్రపోజ్ చేసిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్న గారికి, షాజహాన్ అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీని వెనకాల ఐవీఆర్ ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టినప్పుడు కానీ, party three three men committee వచ్చినప్పుడు కానీ మదనపల్లె తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఏకపక్షంగా నా పేరు ప్రపోజ్ చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా కార్యకర్తల అభివృద్ధి కోసం, పార్టీ పటిష్టత కోసం, ప్రజల మంచి కోసం చేస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.